Pura Local.
Operation Kagar ఆపేయాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పుడు మొదలైన ఆపరేషన్ కగారేమో ఆపలేము అని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మార్చ్ 2026 వరకు పెట్టుకుంది బార్డర్. మరి ఆపరేషన్ కగార్ పైన మీ అభిప్రాయం ఏంటి? మరి ప్రజా సంఘాలు ఆపేయమంటున్నాయి, ఒకవేళ మీరేమంటారు? వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
2026 మార్చ్ 31 తర్వాత క్లోజ్ చేయకండి అని అంటున్నారు. ఆ రోజు ఒకవేళ మిగిలితే కూడా మీరు డేట్ పెట్టుకున్నాం కనుక మాట ఇచ్చినాం తర్వాత కంటిన్యూ చేయకూడదు అనేది పెట్టుకోవద్దు. ఆపరేషన్ కగార్ కంటిన్యూ కావాలి. ఇది అంతమయ్యేంత వరకు చివరి దీని వరకు కూడా క్లోజ్ చేయాల్సిందే. చేస్తేనే ఈ దేశంలో శాంతి నెలకొంటుంది. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి ఎన్నటికీ సాధ్యం కాదు. దేశంలో అశాంతి ఉన్నంతకాలం అభివృద్ధి సాధ్యం కాదు. అది ఇస్లామిక్ టెర్రరిజం అయినా లేకపోతే మావో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అయినా ఏదైనా సరే తుడిచిపెట్టాలి ఈ దేశంలో. ఇది ప్రభుత్వం యొక్క పని, ఇది డ్యూటీ ఇది. కనుక అమిత్ షా ఏదో రాక్షసుల్లాగా మీరు చిత్రీకరిస్తున్నారు, కానీ అమిత్ షా డేట్ పెట్టుకొని పనిచేస్తున్నాడు. ఏదైనా అప్పుడు అట్లనే చేయాలి. మీరు 60 ఏండ్ల నుంచి మీరు చేయకుండా ఉండి డేట్ ఎందుకు పెట్టిండు, డేట్ పెట్టి చంపేస్తారా? చంపేస్తానని అనడం లేదు. లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజంను తొలగిస్తానని చెప్తున్నాడు. కనుక మీరు సరెండర్ కానీ ఎందుకు చంపేస్తారు? సరెండర్కు కావాల్సిన పాలసీ ఉంది. ఇంకొక చర్చ కూడా చేస్తారు. చర్చలు ఎందుకు చేయరు? పాకిస్తాన్ తోటి చేస్తారు, వాడితోటి చేస్తారు అని. పాకిస్తాన్ వాడు బార్డర్ బయట ఉన్నాడు, వానికి ఏం కాదు, మనం ఇదో చేస్తే చేయకున్నా వాడు ఏం కాదు, బయట ఉన్నాడు. నువ్వు సంఖలో ఉన్నావు కదా, రోజు ఒక మందు పాత్ర పెడతావు కదా, నీతో చర్చలు కాదు కావాల్సింది. అందరు కూడా ఆ భ్రమలో ఉండొద్దు దయచేసి. చర్చలు కాదు, మీకు ఎప్పుడూ లేని విధంగా సరెండర్ పాలసీ అనేది ఒక డిక్టేట్ చేసింది. చాలా మందికి బయట ప్రచారం జరగలేదు. ఈ సరెండర్ పాలసీలో మొత్తం అడవులలో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి వందల మంది సరెండర్ అవుతున్నారు. వాళ్ళు సరెండర్ అవుతే వాళ్ళకు కేసులు ఉంటలేవు. ఇప్పుడు మళ్ళా ఇంతకుముందు ఏమంటే సరెండర్ అయితే మళ్ళీ కేసులు ఉంటుండే, కేసులు లేవు. ఫస్ట్ అన్ని మాఫీ, తర్వాత వాళ్ళు ఉండడానికి జీవనోపాధి, వాళ్ళ పిల్లలకు స్కూళ్ళు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి ప్రభుత్వం వైపు నుంచి. కనుక ఇది చాలా గొప్ప అవకాశంగా తీసుకొని చాలా మంది సరెండర్ అవుతున్నారు. ఫస్ట్ థింగ్ అది. కనుక మీరు సరెండర్ కాని వాళ్ళు ఈ సిద్ధాంతాన్ని కొనసాగించాలి అనే ఉద్దేశంతో చర్చలు అనే పేరు మీద దీన్ని దాటవేసే ప్రయత్నం అది, అదొక కుట్ర. కనుక మన అందరికీ ఇది అర్థం కావాలి. రెండవది ఏంటంటే అభివృద్ధి ఉంటే మావోయిజం ఉండదని కొందరు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి కూడా అంటాడు, పేదరికం ఉన్నంత కాలం ఇది ఉంటుంది, నక్సలిజం ఉంటుంది అంటే, మరి పేదరికం అనేది నక్సలైట్ల పని, మరి మీరేం పని? నిన్ను ఎందుకు ఎన్నుకున్నారు? ఆ మాట ఎట్లా మాట్లాడుతున్నావు? పేదరిక నిర్మూలన చెయ్యి, నువ్వు చేయకుండా ఇది ఉన్నంత కాలం ఇది ఉండొద్దు కదా. ఇది కనుక ఇప్పుడు అంతా కూడా ఛత్తీస్గఢ్ చుట్టుపక్కల అంతటా కూడా రోడ్లు పడుతున్నాయి. ఫస్ట్ టైం ఎర్రబస్ చూశారు బండ్లు ఎర్ర బస్సు చూసి ఎగురుతున్నారు జనం. ఇంతవరకు స్వతంత్రం వచ్చినాక బస్సు చూడలేదు వాళ్ళు. ఇప్పుడు బస్సులు చూస్తున్నారు, రోడ్లు చూస్తున్నారు, వందల వేల స్కూల్స్, కొత్త స్కూల్స్ నిర్మాణం అవుతున్నాయి, ఇంటర్నెట్ నెట్వర్క్ వచ్చేసింది వాళ్ళకు. కనుక ఈ అభివృద్ధి కళ్ళతో మొదటిసారి చూస్తున్నారు. ఈ పాలసీనే చాలా భిన్నమైన పాలసీ, ఆదివాసులకు అందరికీ అభివృద్ధి చేసేటువంటి పాలసీ, సరెండర్ అయిన నక్సలైట్లకు అందరినీ కూడా వాళ్ళకి షెల్టర్ ఇచ్చి జనజీవన స్రవంతిలో కలిపేటువంటి పాలసీ. కనుక చర్చలు నో మోర్, చర్చలు నో మోర్, ఇది సరెండర్ కావడమే మంచి ఆలోచన.